హాయ్ హలో, ఇవాళ మనకి పేపర్ ట్రేడింగ్లో చూసుకుంటే కనుక 795 రూపీస్ అయితే ప్రాఫిట్ అయితే చూపించింది. సో దీన్ని నేను ట్రై చేయడానికి చాలా అయితే కష్టపడ్డాను. ఫస్ట్ ట్రేడ్ చూసుకుంటే కనుక మనం ఆర్డర్స్లో చూసుకుంటే నేను 46,300 సిఈని అయితే 505 రూపీస్కి అయితే ఎంట్రీ అయితే అయ్యాను. దాని తర్వాత అది 440కి వచ్చింది. సో నేను వెంటనే ఎగ్జిట్ అయితే అయ్యాను రూల్స్లో ఉండి. అండ్ తర్వాత మళ్ళీ నాకు ఆపర్చునిటీ వచ్చే వరకు వెయిట్ చేసి మళ్ళీ అదే స్ట్రైక్ ప్రైస్ని 482 దగ్గర అయితే బై చేశాను. అండ్ 600 దగ్గర అయితే నేనైతే సెల్ అయితే చేయడం జరిగింది. సో మనకి ఈ వారంలో ఈ 11 డేస్లో చూసుకుంటే పేపర్ ట్రేడింగ్లో మనకి సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకోగలిగాము. మొత్తం 5,904 రూపీస్ అయితే మనకి ప్రాఫిట్ అయితే వచ్చింది. సో మనకి స్ట్రాటజీ అయితే బాగానే వర్కౌట్ అవుతుంది. మనం చార్ట్లోకి వెళ్ళి చూస్తే ఈరోజు మార్కెట్ ఎలా మూవ్ అయిందంటే, నేను ఆల్రెడీ టెలిగ్రామ్లో అయితే నేను ఈ లెవెల్స్ని అయితే పోస్ట్ చేసుకున్నాను. నేనేదో ఆల్రెడీ ట్రేడ్ అయిపోయిన తర్వాత ఇవి మార్క్ చేసుకుని కనుక ట్రేడ్ చేసానేమో అనుకుంటారు, కానీ నేను ఆల్రెడీ ఈ మార్కింగ్ అనేవి ఆల్రెడీ ప్లేస్ చేసుకుని నేను ఎంట్రీ కోసం వెయిట్ చేశాను. అండ్ మార్కెట్ ఓపెన్ అవ్వడం R1 దగ్గర అయితే ఓపెన్ అయ్యి అక్కడి నుంచి మార్కెట్ ఒక రెడ్ క్యాండిల్ అయితే మూవ్ అయింది. రెడ్ క్యాండిల్ మూవ్ అయిన తర్వాత నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఎప్పుడు కూడా మార్కెట్ అనేది అప్సైడ్లో ఓపెన్ అవుతే మార్కెట్ ప్రీవియస్ డే యొక్క ఆ హైని అయితే టచ్ అవుతుంది. ఆ విషయాన్ని అయితే నేను మర్చిపోయి ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ అయితే ఎప్పుడైతే వచ్చిందో దానిపైన ఎంట్రీ తీసుకుందామని ప్లాన్ చేసి ఇక్కడ ఒక్కసారిగా క్యాండిల్ క్లోజ్ అవ్వకముందే ఎంట్రీ అయితే తీసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది సేమ్ ఈ లెవెల్ దగ్గరకు వచ్చి దీన్ని టచ్ అయ్యి అక్కడి నుంచి రివర్స్ అయింది. సో ఎప్పుడైతే ఈ రెడ్ క్యాండిల్ ఈ ప్రీవియస్ డే యొక్క హైని బ్రేక్ చేసిందో నేను వెంటనే ఎగ్జిట్ అయితే అవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ సేమ్ ఈ రెండు క్యాండిల్స్ చూడగానే సో మనకి రెసిస్టెన్స్ దగ్గర ఎప్పుడైతే నాకు ఈ గ్రీన్ కలర్ అలాగే రెడ్ క్యాండిల్ కనిపించిందో దీని హైలో అయితే ఎంట్రీ అయితే తీసుకున్నాను. మళ్ళీ అక్కడి నుంచి మార్కెట్ ఒకసారిగా మూవ్ అయితే ఇచ్చింది, కానీ మళ్ళీ R1 దగ్గర నుంచి ప్రీవియస్ డే యొక్క హై దగ్గరికి అయితే వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి అయితే అప్ సైడ్ మూవ్ అవుతుంది, కానీ మళ్ళీ డౌన్ సైడ్ వస్తుంది. సో ఈ మార్క్ని ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, ఈ మార్క్ చేసుకున్నాను అనమాట. ఈ బాక్స్లో ఈ ఏరియా మొత్తాన్ని ఎప్పుడైతే ఈ హైని బ్రేక్ అవుతుందో మనకి టార్గెట్ అయితే వస్తుందని తెలుసు. ఈ లో ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో మనకి సెల్ సైడ్ వచ్చే అవకాశం ఉందని కూడా తెలుసు. సో రెండు వైపులా వెయిట్ చేశాను అనమాట. వస్తే టార్గెట్ తీసుకుందాం, లేదంటే స్టాప్ లాస్ తీసుకుందాం వెయిట్ చేశాను. ఒకనొక టైంలో ఈ లో వరకు వచ్చింది, కానీ ఇక్కడ నుంచి మళ్ళీ బ్రేక్ అయితే అవ్వలేదు, మనకి స్టాప్ లాస్ హిట్ అవ్వలేదు కాబట్టి వదిలేశాను. మార్కెట్ ఎప్పుడైతే ఇది ఎప్పుడు కరెక్ట్గా 10 o'clock నుంచి 1:30 వరకు కూడా మనకి మార్కెట్ అయితే మూవ్ అవ్వలేదు, అక్కడైతే సైడ్ వేస్లో ఉండిపోయింది. సో ఎప్పుడైతే మనకి క్యాండిల్ అయితే బ్రేక్ అయిందో మనకి 1:2 అయితే తీసుకుని నేను ఎగ్జిట్ అయితే అవ్వడం జరిగింది. ఇంకా క్యాండిల్ మూవ్ అయింది కానీ మనకు అంత అవసరం లేదు, మన రూల్స్లో మనం ఉన్నాం. మనకి 1:2లో వస్తే చాలు అనుకున్నాం. సో స్టార్టింగ్లో స్టాప్ లాస్ వచ్చింది, రెండోది అయితే టార్గెట్ హిట్ అయింది. సో మనకి ఇప్పుడు యాజువల్గా చేసే ట్రేడ్లో 1200 అయితే ప్రాఫిట్ వస్తుంది. సో దానికి ఆఫ్ అయితే ఈ ట్రేడ్లో అయితే వచ్చింది. సో మనం ఈ వీక్ అయితే సక్సెస్ఫుల్గా అయితే క్లోజ్ చేసాం విత్ ప్రాఫిట్స్తోని. సో చూసారా, మార్కెట్ మళ్ళీ ఇక్కడి నుంచి అయితే మళ్ళీ సేమ్ పొజిషన్కి అయితే వచ్చి క్లోజ్ అయితే అయ్యింది మార్కెట్. సో ఇవాళ మార్కెట్లో నేను చేసిన ట్రేడ్ అయితే ఈ విధంగా అయితే ట్రేడ్ చేశాను.